ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు దోహదం పడుతూ మానవీయ కోణంలో పనిచేస్తే అధికారుల జీవితం సార్థకమవుతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త కార్యక్రమం కింద సివిల్స్‌లో ర్యాంకు సాధించిన 178 మందికి ఉప ముఖ్యమంత్రి 1,00,000 రూపాయల చొప్పున చెక్కులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సివిల్స్ అభ్యర్థులు ఎన్ని సవాళ్లు ఎదుర్కొన్నా లక్ష్య సాధనలో ముందుకు వెళ్లాలని సూచించారు. మానవ వనరుల నైపుణ్యం రాష్ట్రానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని, ఆ దిశగా సివిల్స్ కు తయారవుతున్న అభ్యర్థులకు చేయూతగా ఆర్థిక వనరులను సమకూరుస్తున్నట్లు ఆయన చెబుతూ.
రాజీవ్ గాంధీ సివిల్ సర్వీసెస్ అభయహస్తం ప్రిలిమ్స్ లో పాస్ అయి ఉత్తీర్ణులై మెయిన్స్ పోతున్నటువంటి వాళ్ళందరికీ 1 లక్ష రూపాయలు చెక్ అందించాలని, మెయిన్స్ లో కూడా ఉత్తీర్ణులై ఇంటర్వ్యూ పోతున్నటువంటి వాళ్ళను కూడా ప్రోత్సహించాలి, వాళ్ళకు కూడా ఇంకొక లక్ష రూపాయలు చెక్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టి విజయవంతంగా ఇది రెండో సంవత్సరం తీసుకుని వెళ్తా ఉన్నాం.